వీళ్ళందరికీ ఏదో ఒక బాధ్యతలు ఉన్నాయి, వీళ్ళు పట్టుకున్న అర్థం ఉంది, అవునా కదా? అంటే ఫ్యామిలీ ఉంది, ఏదో ఒకటి ఉంది వాళ్ళకి. మనిషికి నాకైతే ఏ బాధ్యతలు లేవు. సార్ నో అమ్మ నాన్న పెడితే మంచిగా తినాలి, నిమ్మలంగా ఉండాలి. మాకు పేరెంట్స్ కూడా ఏమి ఇబ్బంది పెట్టలే, బయటికి వెళ్ళాలి, జాబ్ చేయాలి అని ఆమెను అనలే, నన్ను కూడా అనలే. సో మేము ఎందుకు నిలబడ్డాము వెస్టేజ్లో అంటే, నా పేరు జ్యోతి, నేను హైదరాబాద్ దగ్గర కుత్బుల్లాపూర్ విలేజ్ మాది. ఒక మీటింగ్ పాండు సార్ నన్ను తీసుకురావడం వల్ల నేను ఇట్లాంటి మీటింగ్కి వచ్చి కూర్చొని తెలుసుకున్నా, వెస్టేజ్లో డబ్బు ఉంది, ఆరోగ్యం ఉంది, ఆదాయం ఉంది, ఇది నాకు అర్థమైంది అని చెప్పి చిన్నగా నేను తెలుసుకున్నా. కానీ నాకు సపోర్ట్ లేదు. ఎక్కడి నుంచి? ఇంట్లో బయట ఎక్కడ కూడా ఏ సపోర్ట్ లేదు. కాలేజు ఇల్లే నా ప్రపంచం. రెండో వ్యక్తి కూడా నాకు ఎవరో తెలియదు. ఎవరైనా పలకరిస్తే పలకరిస్తా, వాళ్ళు 2 సార్లు పలకరిస్తే మళ్ళీ నేను మందలిస్తా, లేకపోతే కూడా నేను ఎక్కువ ఏమనుకుంటారో ఎట్లా అనుకుంటారో అన్న ఫియర్ చాలా నాది. సో అట్లా నేను సైలెంట్గా ఉంటూ ఉన్నా. మీటింగ్స్కి వచ్చేది, సపోర్ట్ అయితే లేదు. ఎన్ని మీటింగ్స్ పెడితే అన్ని మీటింగ్. ఇందాక భవానీ మేడం 4 మీటింగ్లకు వెళ్తే వాళ్ళ సార్ 4 మీటింగ్లకు వెళ్తారా? సార్ ఎన్ని మీటింగ్లు పెడతాడో నాకు తెలియదు, నేను అన్ని మీటింగ్లకు అటెండ్ కావాలి. హైదరాబాద్ సార్ వస్తున్నాడంటే నేను వెళ్ళి కూర్చోవాలి, నేర్చుకోవాలి. స్కూల్ ఒకటి, అదొక విద్య, క్రమశిక్షణ అవన్నీ వచ్చినాయి. వెస్టేజ్ ఒక సిస్టమ్, ఈ సిస్టానికి తగ్గట్టుగా మనం ఉంటేనే ఇందులో గెలుస్తామని ఎంఎస్ఆర్ గురుగారు చెప్తుంటే నేను అప్పట్లో నేర్చుకోవాలి, ఇదేంటో తెలుసుకోవాలి, దీంట్లో ఎలా ఉండాలో అలా నేను ఉన్నానా లేదా ఇంప్లిమెంటేషన్ చేసుకోవాలి, రోజు రోజు నన్ను నేను మార్చుకోవాలి, ఎలాగైనా దీంట్లో గెలవాలి. రాబోయే రోజుల్లో డయాసులు పట్టవు, 1,00,000 రూపాయలు తీసుకునేదని ఎంఎస్ఆర్ గురువు గారు చెప్తే అందులో నేను కూడా నిలబడాలి, నేను కూడా కొట్టాలి, కొట్టలేదనుకో నాకు అర్థం ఉండదు అని అనుకునేది. నాకు నేను అనుకోని చిన్నగా నిలబడి, ఇంకా సపోర్ట్ అయితే లేదు, ఎక్కడి నుంచి లేదు, ఎవరు వస్తారో కూడా తెలియదు, నాకు ఎవరు కూడా తెలియదు. ఇంట్లో అమ్మ నాన్న కాలేజే నాకు తెలుసు. నాకు తెలిసింది ఎవరంటే మనీషా వాళ్ళ అక్క శిరీష. ఆ అమ్మాయి కూడా బస్సులో నన్ను ఏదైనా జాబ్ అవకాశం ఉంటే చెప్పవాక నాకు అన్నది. నేను ట్రైనింగ్కి వెళ్తూ ఉన్నా, పోలీస్ జాబు ఏ జాబ్ పడితే ఆ జాబ్కి వెళ్తూ ఉన్నా. అప్పుడు ఆ అమ్మాయికి చెప్తే నన్ను తీసుకోకు, మా చెల్లెని తీసుకో, మా చెల్లె పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అని అన్నది. సెట్ అయిందా సెట్ కాలేదా? సెట్ అయిందా సెట్ కాలేదా? మా దగ్గర ఏముంది అంటే ఇగో మా దేవుడు ఎంఎస్ఆర్ గురువు గారు. ఏం చేయలే, బాగా మీటింగ్లకు వచ్చి కూర్చున్నాం, గెలుస్తాము, గెలిపిస్తాడు సారు, ఎక్కడి నుంచి వస్తుందో మాకు తెలియదు. పేరెంట్స్ మాట్లాడుకునే విషయాలలో కొంచెం మేము పేరెంట్స్కి ఏదో ఒక రకంగా తోడవాలి, పెద్దగా కాకపోయినా ఉన్నంతలో వాళ్ళు మనకు జన్మనిచ్చినందుకు కొంచెమన్నా వాళ్ళకి మేము ఏదో ఒక రకంగా ఇవ్వాలి. వెస్టేజ్లో ఎంత అన్నా డబ్బు ఉంది, ఏదైనా ఉంది, భూమి మీద మట్టి ఎంత ఉందో వెస్టేజ్లో అంత డబ్బు ఉంది, అందులో ఎంఎస్ఆర్ అసోసియేషన్ ఉంది అంటే మనం ఖచ్చితంగా పేరెంట్స్కి అండగా ఉండాలి అని చెప్పి గట్టిగా నిలబడ్డా నేను. ఎవ్వరు కూడా సపోర్ట్ లేరు. ఎవరున్నారా తల్లి అంటే ఎంఎస్ఆర్ అసోసియేషన్. ఇగో ఇక్కడ నిలబడ్డది కదా రష్మితక్క, ఈమె ఎవరో తెలియదు, నేను ఎవరో తెలియదు, వెస్టేజ్ ద్వారానే పరిచయం అయినాం. ఏదైనా బాధ వస్తే చెప్తే ఏం కాదురా నువ్వు ఉండు, మనకు అసోసియేషన్ ఉంది, నీకు నేను నాకు నువ్వు అని చెప్పేది. సొంత అక్క మా ఈ హాల్లోనే ఉంది కానీ ఒక మీటింగ్కి రాక ఎవడో కాపాడుతుండు. ఎవరో అంటే మహేష్ బాబు. కొన్ని కోట్లు కోట్లు ఉండి కోటీశ్వర్లు అవుతున్నాడు. ఈడ రూపాయి చారని వస్తుంది, వందలు వస్తుంది, వేలు వస్తుంది, లక్షలు అవుతుంది, మనం కూడా కోటీశ్వరానికి వెళ్తాము. ఈ ప్రోడక్ట్ నువ్వు వాడుకో నేను వాడుకో, నలుగురికి పంచుదామంటే మస్తు చెప్పినావు లేవే అన్నది. బాగా రుద్దిర్రే నీకు అన్నది. ఏం రుద్దలే రక నువ్వు రా అంటే ఒక్కసారి కూడా రాలే ఆమె. కానీ నేను లక్ష కొట్టిన తర్వాత వచ్చి కూర్చుంది వాళ్ళు, నాకు 2 కావాలి చెల్లె అని అడుగుతుంది. ఏది ఈ పవర్ అంటే ఎంఎస్ఆర్ అసోసియేషన్. సో అట్లా నేను నిలబడ్డా. మా నాన్న బాగా ఎంతంటే అంత చదువుకో, నేను చేసే కష్టం చేయొద్దు బిడ్డ అని చెప్పిండు. నేను చేసే కష్టం చేసినా నువ్వు ఏదైనా జాబ్ కానీ ఏదైనా మంచి లైఫ్ స్టైల్కి వెళ్ళావు అనుకో, గేదెలు ఉన్నోనికి ఇచ్చే పెళ్లి చేస్తా అని అన్నాడు. ఈడనే గేదెలు ఉన్నాయి, ఇక మళ్ళీ జీవితాంతం గేదెల బతికెందుకు, పీజీ చదువుకున్నాం మనం, ఎంతో కొంత నాన్న కోరిక అది, ఆయన ఉన్నప్పుడే మనం మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పి ఎలాంటి కష్టం వచ్చినా నేను కష్టాన్ని చూడలే. ఎంఎస్ఆర్ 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 ఉన్నాడు, మనం పద, ఎవరన్నా రాని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. మనిషి నేను గెలిపించలేదు సార్. మీటింగ్ ఉంటే రా మనిషి అని చెప్పేది. అక్క రోజు వస్తున్నానే, ఒక్కడు వస్తలేడు, ఎవరు రాకున్నా సరే చలో మీటింగ్ పోదామని చెప్పేది. అట్లా ఒక 2 సంవత్సరాలు ఏడ మీటింగ్ ఉంటే ఆడ ఇట్లాంటి కోటప్పకొండకు వచ్చినప్పుడు అయితే ఇంట్లో ఫుల్ భయం అయ్యేది, ఏమంటారో తెలియదు, కొడితే కొట్టినా సరే కానీ లక్ష వస్తే అందరు దండం పెడతారు అని అనుకున్నా. ఇప్పుడు 2,33,000 తీసుకుంటున్నా. సో చాలా భయం భయంగా ఉండేది, గెలిచినాక అన్నీ పోయినాయి, ఆ బాధలు ఆ కష్టాలు అవన్నీ పోయినాయి. ఇప్పుడు అందరూ కూడా పైసలు వస్తే సపోర్ట్ చేస్తారా లేదా? ఇప్పుడు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది. ఈ డిసెంబర్కి 5 లక్షలు తీసుకోవాలని గోల్తో పనిచేస్తున్నా. ఇదంతా కర్మ కర్త క్రియ ఎవరు అంటే ఎంఎస్ఆర్ గురువు గారు. Thank you so much. ఎంత చెప్పినా తక్కువే.
ఎంత ఇన్కమ్? 2 లక్షలు. మన నిన్న రామచంద్రారెడ్డి సార్ గురుగారు ఎన్ని సంవత్సరాలు మీరు జాబ్ చేసింది సింగరేణిలో? 35 సంవత్సరాలు చేస్తే లాస్ట్ శాలరీ ఎంత గుర్తుందా? గుర్తుండాలి. చరిత్ర రాయాలంటే ముందు చరిత్ర చదవాలి. నాకు గుర్తుంది, 35 సంవత్సరాలు జాబ్ చేస్తే లాస్ట్ శాలరీ 1,50,000. ఒక స్టూడెంట్ ఇన్కమ్ 2,30,000 జస్ట్ 2 ఇయర్స్లో. పవర్ ఆఫ్ రామచంద్రారెడ్డి కూడా స్టూడెంట్గా ఉన్నప్పుడు వచ్చుంటే బాగుండేది, కానీ దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడే తీసుకోవాలి, అవునా కదా? అందరికీ ఒక రాత ఉండదు దేవుడు. 2 lakh per month, December 5 lakh వెళ్ళాలని మనందరం కూడా ఒకసారి బ్లెస్ చేద్దాం. Thank you రా, గాడ్ బ్లెస్ you. వెళ్ళాలి, వెళ్తాం.